Tirupati పర్యటన నిమిత్తం విచ్చేసిన రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్రని కూటమి నాయకులు కలిసి పలు అంశాలపై చర్చించారు. అనంతరం రేణిగుంట రోడ్డు కాటన్ మిల్ వద్ద ఉన్న టీడీపీ పార్లమెంటు కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడారు.
ఈరోజు తిరుపతికి డిపార్ట్మెంట్ రివ్యూ చేస్తూ అలాగే ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరు కూడా జిల్లాలకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా పార్టీ కార్యాలయాలకి సందర్శించడం, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి గ్రీవెన్స్ని మరి అక్కడ పరిష్కారం గురించి తీసుకోవడం, అలాగే నాయకులతో కార్యకర్తలతో కూడా మమేకం అవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు ఇవాళ నాయకులందరూ కూడా జిల్లాల్లోకి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని పాటిస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినప్పుడు స్వాగతం పలికిన మరి జిల్లా పార్టీ అధ్యక్షులు నరసింహ యాదవ్ గారు, అలాగే మాజీ శాసనసభ్యురాలు సుగుణమ్మ గారు, రవినాయుడు గారు, అలాగే నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, మీడియా సోదరులకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇది ఒక మంచి ప్రభుత్వం, పేదలకి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజల నమ్మకంతో వచ్చినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన కృషితో సంవత్సరం కంటే ముందే ఇవాళ అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రాల్లో దేశంలోనే రెండో స్థానంగా ఆంధ్రప్రదేశ్ రావడం నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల నమ్మకానికి, చంద్రబాబు నాయుడు గారి యొక్క పనితీరుకి ఇదే ఒక నిదర్శనం తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే గతంలో కూడా మరి యూజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో ఫస్ట్ మొదటి ప్రథమ స్థానాల్లో నిలబడినటువంటి రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అన్నీ కూడా భ్రష్టు పట్టిపోయినాయి. ముఖ్యంగా జీడిపి పూర్తిగా మరి ఏ రకంగా అయిపోయిందో మనం చూసాం. తిరిగి మళ్ళీ దాన్ని దాదాపు ఇప్పటికి 12% వచ్చింది, 15% తీసుకెళ్లాలని ముఖ్యమంత్రి గారు దానికి కావాల్సిన మార్గాల్ని అన్వేషిస్తూ ముందుకెళ్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్లు వస్తూ ఉన్నాయి. ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయిన పరిశ్రమలు తిరిగి మళ్ళీ మన రాష్ట్రానికి వస్తున్నాయి. మొన్ననే ప్రధానమంత్రి గారు వచ్చి మరి విశాఖపట్నంలో దాదాపు 2 లక్షల కోట్ల రూపాయల మరి ఇన్వెస్ట్మెంట్స్కి శంకుస్థాపనలు కానీ ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడే పక్కన నెల్లూరు జిల్లాలో క్రిస్ సిటీకి కూడా వారు శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఉత్తరాంధ్రలో మనం ఈ రాష్ట్రంలో మరి అమ్మేయడానికి ప్రయత్నం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి స్టీల్ ప్లాంట్ని తిరిగి మళ్ళీ వాళ్ళ లాభాల్లో నడిపిస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. అదేవిధంగా అక్కడ మరి ఆర్సెలార్ మిట్టల్ ఒక మెగా స్టీల్ ప్లాంట్ని కూడా ఏర్పాటు చేయటం, ఇవాళ గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్లు రావడం, అనేక ఇండస్ట్రీస్ ఇవాళ ఆంధ్ర రాష్ట్రం వైపు వస్తూ ఉన్నాయంటే ఇవాళ ప్రజలు కూడా సంక్షేమ కార్యక్రమాలే, ఒక పక్క అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు కూడా పెన్షన్లు 4,000 రూపాయలు పెన్షన్లు ఇవాళ వికలాంగులకు కానీ, అదేవిధంగా 100% బెడ్ రిడన్ అయినా క్రానికల్ డిసీజెస్ ఉన్న 64 లక్షల మందికి సంవత్సరానికి 33,000 కోట్ల రూపాయలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం మొదటి తారీఖునే దాదాపు 98% డిస్బర్స్మెంట్ చేస్తూ.